ద్వారా, ఉద్యమాల ద్వారా రాష్ట్రం వచ్చింది. ఆనాడు చైతన్యాన్ని నేర్పిందే మేము, ఆనాడు ఉద్యమాలు చేసిందే మేము, సంఘటితపరిచిందే మేము. కానీ ఈ రాజాగారి ఏలుబడిలో, ఈ చక్రవర్తి గారి, ఈ కేసీఆర్ గారి ఏలుబడిలో ప్రశ్నిస్తే సహించడు. అసలు అడుక్కుంటే కూడా సహించే పరిస్థితి లేదు. అడుక్కోవద్దు, ప్రశ్నించవద్దు రాజావారిని. ఇవాళ మొదటి నుంచి చూస్తూ ఉన్నాం. 2015లో అనుకుంటా నాకు తెలిసి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి చేత కన్నెర్ర చేయబడి ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు మున్సిపల్ ఉద్యోగులు
1700 మంది మురికి పని చేసేటువంటి చిన్న ఉద్యోగులు వాళ్ళు. ఈ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి అని,
ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం అని, మన రాష్ట్రంలో అని చెప్పి పాపం మురికి పని చేస్తారు. సపాయన్నా సపాయన్నా మీకు సలామన్నా అని చెప్పి మనం ఇస్తే దేశ ప్రధానమంత్రి గారు స్వయంగా గ్రామాలలో సేవలు అందించేటువంటి ఆ ఉద్యోగులకు కాళ్ళు కడుగుతూ ఉంటే, మున్సిపల్ ఉద్యోగులకు కాళ్ళు కడుగుతూ ఉంటే, ఇవాళ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి కార్మికులు, శానిటైజర్ వర్కర్స్ని కాళ్ళు కడిగి వాళ్ళని గౌరవిస్తూ ఉంటే, ప్రధానమంత్రి గారు గా పనిచేస్తూ ఉంటే, ముఖ్యమంత్రి గారు మాత్రం ఆ 1700 మంది కార్మికులను రిమూవ్ చేసి నా రాష్ట్రంలో నా ఏలుబడిలో సమ్మెలకు ఆస్కారం లేదు, సంఘాలకు ఆస్కారం లేదు, ప్రశ్నిస్తే మీరు గంగపాలైన పద్ధతి లోపల ఇవాళ వారు వివరించినటువంటిది ఇప్పటికీ మర్చిపోదు. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసిండ్రు, 39 మంది చనిపోయిండ్రు. ఇవాళ అనేక సంఘాలు, ఆశా వర్కర్లు సమ్మె చేస్తే, లేకపోతే ఆనాడు అంగన్వాడీ టీచర్ సమ్మె చేసినా, ఎవరు సమ్మె చేసినా శంకరగిరి మాన్యాలు పట్టిండ్రు. చివరికి ఈ మధ్య కాలంలో మళ్ళీ పాపం.